Hello everyone, welcome back to my YouTube channel nishee vlogs. నా టాపిక్ భారతదేశంలో అత్యంత ఉన్నతమైనవి. అతి పొడవైన డ్యామ్ హిరాకుడ్ డ్యామ్ 24.4 కిలోమీటర్ మహానదిపై ఒడిస్సాలో కలదు. అతి పొడవైన హిమానీనదం సియాచిన్ హిమానీనదం 75.5 కిలోమీటర్లు. అతి పొడవైన స్తూపం సాంచి మధ్యప్రదేశ్లో ఉంది. అతి పొడవైన కారిడార్ రామనాథ స్వామి దేవాలయ కారిడార్ 1220 మీటర్స్. అతి పొడవైన జాతీయ రహదారి 7వ నంబర్ జాతీయ రహదారి 2325 కిలోమీటర్లు. అతి పొడవైన road Grand Trunk Road Amritsar to Kolkata వరకు. అతి పొడవైన రైల్వే ప్లాట్ఫామ్ గోరఖ్పూర్, ఉత్తరప్రదేశ్. పొడవైన నది గంగా నది, మొత్తం పొడవు 2525 కిలోమీటర్లు. అతి పొడవైన ఉపనది యమున. పొడవైన కాలువ రాజస్థాన్ కాలువ లేదా ఇందిరా గాంధీ కాలువ 959 కిలోమీటర్లు. పొడవైన నదిపై గల రైల్వే బ్రిడ్జి తెహ్రీ సోన్ నదిపై బీహార్లోని ససారంలో ఉంది. అతి పొడవైన road bridge Mahatma Gandhi Setu 5575 metres. అతి పొడవైన తీరరేఖ గల రాష్ట్రం గుజరాత్. అతి పొడవైన టన్నెల్ జవహర్ టన్నెల్ జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంది. అతి పొడవైన పర్వత శ్రేణి హిమాలయాలు 2400 కిలోమీటర్లు. అతి పొడవైన beach Marina beach 13 kilometres, Chennai. విస్తీర్ణంలో పెద్ద రాష్ట్రం రాజస్థాన్. జనాభాలో అతిపెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్. అతిపెద్ద మంచినీటి సరస్సు ఊలార్ సరస్సు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంది. అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు సాంబార్ సరస్సు రాజస్థాన్లో ఉంది. అతిపెద్ద మరియు ఏకైక క్రియాశీలక అగ్నిపర్వతం బారెన్. అతిపెద్ద ద్వీపం మధ్య అండమాన్. అతిపెద్ద మరియు ఏకైక ఎడారి థార్ ఎడారి. అతిపెద్ద మానవ నిర్మిత సరస్సు గోవింద సాగర్ సరస్సు హర్యానాలో ఉంది.
అతిపెద్ద వన్యమృగ సంరక్షణ కేంద్రం శ్రీశైలం నాగార్జున సాగర్ టైగర్ రిజర్వ్ అభయారణ్యం. అతిపెద్ద నదీ ద్వీపం మజూలి, బ్రహ్మపుత్ర నదిలో కలదు. అస్సాంలోని బ్రహ్మపుత్ర నదిలో కలదంట. అతిపెద్ద స్తూపం సాంచి, మధ్యప్రదేశ్. వైశాల్యంలో అతిపెద్ద నగరం కోల్కతా. జనాభాలో పెద్ద నగరం ముంబై, 18.3 మిలియన్లు. నెక్స్ట్, అతిపెద్ద డోమ్ గోల్ గుంబజ్, బీజాపూర్, కర్ణాటకలో. అతిపెద్ద ప్లానటోరియం బిర్లా ప్లానటోరియం, కోల్కతా. అతిపెద్ద చమురు శుద్ధి కర్మాగారం మధుర, ఉత్తరప్రదేశ్. అతిపెద్ద మ్యూజియం ఇండియన్ మ్యూజియం, కోల్కతా. అతిపెద్ద జూ జూలాజికల్ గార్డెన్స్, కోల్కతా. అతిపెద్ద తెగ గోండు. అతిపెద్ద జైలు తిహార్ జైలు, ఢిల్లీలో ఉంది. అతిపెద్ద bank State Bank of India, SBI, 1955 establish. అతిపెద్ద డెల్టా సుందర్బన్స్. అతిపెద్ద లైబ్రరీ నేషనల్ లైబ్రరీ, కోల్కతా. అతిపెద్ద మసీదు జమా మసీదు, ఢిల్లీలో ఉంది. షాజహాన్ నిర్మించాడు. అతిపెద్ద ఆడిటోరియం శ్రీ షణ్ముఖానంద హాల్, ముంబై. అతిపెద్ద నివాస భవనం రాష్ట్రపతి భవన్, న్యూఢిల్లీ. అతిపెద్ద జిల్లా లడక్, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంది. అతిపెద్ద botanical garden National Botanical Garden, Kolkata. అతిపెద్ద గురుద్వారా స్వర్ణ దేవాలయం, అమృత్సర్. ఆసియా ఖండంలోనే రెండో పెద్ద చర్చి మెదక్ చర్చి. అతిపెద్ద విగ్రహం నటరాజ విగ్రహం, చిదంబరం. అతిపెద్ద ప్రాజెక్టు భాక్రానంగల్, పంజాబ్, హర్యానా, రాజస్థాన్. అతిపెద్ద విశ్వవిద్యాలయం ఇగ్నో. అతిపెద్ద ప్రాచీన స్తూపం భట్టిప్రోలు.
అతిపెద్ద గుహలు అమర్నాథ్ గుహలు జమ్మూ కాశ్మీర్లో ఉన్నాయి. తొలి అలల విద్యుత్ కేంద్రం విజింజిం, కేరళ. తొలి అణు విద్యుత్ కేంద్రం తారాపూర్, మహారాష్ట్ర. తొలి అణు రియాక్టర్ అప్సరా. తొలి యోగా విశ్వవిద్యాలయం Haridwar, Uttarakhand. Thank you friends. Friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe. Once again thank you all.